ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు తీవ్ర అస్వస్థతతో కన్నుమూశారు. వయసు రీత్యా వచ్చిన అనారోగ్య కారణాల వల్ల ఆయనను ఈ నెల ఐదవ తేదీన హైదరాబాద్లోని స్టార్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. పరిస్థితి విషమించడంతో ఆయనకు వెంటిలేటర్పై చికిత్సనందించారు. దీంతో ఈ రోజు ఉదయం ఆయన కన్నుమూసినట్లుగా వైద్యులు నిర్ధారించారు. గతంలోనూ ఆయన అనారోగ్యంతో బాధపడ్డారు. వైరల్ ఫీవర్, వెన్నునొప్పి, ఊపిరితిత్తుల సమస్యలతో ఆయన బాధపడుతున్నారు. దీంతో రామోజీరావు యశోద ఆసుపత్రిలో కూడా చికిత్స పొందారు. అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. ఎనభై ఏడేళ్ల వయసున్న ఈయన ఈనాడు గ్రూప్కు చైర్మన్, రామోజీ ఫిలిం సిటీకి యజమాని. అరవైకి పైగా సినిమాలను సైతం ఆయన నిర్మించారు. దశాబ్దాల తరబడి రాజకీయాల్లోనూ చక్రం తిప్పారు. రామోజీ ఫిలిం సిటీలో అన్ని భాషల సినిమాల షూటింగ్లు జరుగుతాయి. రాజకీయాల్లో ఆయనపై ఎన్నో విమర్శలు, వివాదాలు కూడా ఉన్నాయి. అయితే రామోజీరావు అంత్యక్రియలు రేపు అనగా ఆదివారం నాడు నిర్వహించనున్నట్లుగా తెలుస్తోంది. ఆయన మనవడు అమెరికా నుంచి ఆదివారం వస్తున్నందున అంత్యక్రియలు ఆ రోజే నిర్వహించాలని నిర్ణయించారు. ప్రస్తుతం ఫిలిం సిటీలో ఆయన భౌతిక కాయాన్ని ఉంచారు. రేపు అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు నిర్వహించనున్నారు. దీనికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు చేపడుతోంది. రామోజీరావు పార్థివ దేహాన్ని చూసేందుకు అభిమానులు భారీగా తరలివస్తున్నారు. ఆయన మృతి పట్ల పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు తీవ్ర అస్వస్థతతో కన్నుమూశారు. వయసు రీత్యా వచ్చిన అనారోగ్య కారణాల వల్ల ఆయనను ఈ నెల ఐదవ తేదీన హైదరాబాద్లోని స్టార్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. పరిస్థితి విషమించడంతో ఆయనకు వెంటిలేటర్పై చికిత్సనందించారు. దీంతో ఈ రోజు ఉదయం ఆయన కన్నుమూసినట్లుగా వైద్యులు నిర్ధారించారు. గతంలోనూ ఆయన అనారోగ్యంతో బాధపడ్డారు. వైరల్ ఫీవర్, వెన్నునొప్పి, ఊపిరితిత్తుల సమస్యలతో ఆయన బాధపడుతున్నారు. దీంతో రామోజీరావు యశోద ఆసుపత్రిలో కూడా చికిత్స పొందారు. అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. ఎనభై ఏడేళ్ల వయసున్న ఈయన ఈనాడు గ్రూప్కు చైర్మన్, రామోజీ ఫిలిం సిటీకి యజమాని. అరవైకి పైగా సినిమాలను సైతం ఆయన నిర్మించారు. దశాబ్దాల తరబడి రాజకీయాల్లోనూ చక్రం తిప్పారు. రామోజీ ఫిలిం సిటీలో అన్ని భాషల సినిమాల షూటింగ్లు జరుగుతాయి. రాజకీయాల్లో ఆయనపై ఎన్నో విమర్శలు, వివాదాలు కూడా ఉన్నాయి. అయితే రామోజీరావు అంత్యక్రియలు రేపు అనగా ఆదివారం నాడు నిర్వహించనున్నట్లుగా తెలుస్తోంది. ఆయన మనవడు అమెరికా నుంచి ఆదివారం వస్తున్నందున అంత్యక్రియలు ఆ రోజే నిర్వహించాలని నిర్ణయించారు. ప్రస్తుతం ఫిలిం సిటీలో ఆయన భౌతిక కాయాన్ని ఉంచారు. రేపు అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు నిర్వహించనున్నారు. దీనికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు చేపడుతోంది. రామోజీరావు పార్థివ దేహాన్ని చూసేందుకు అభిమానులు భారీగా తరలివస్తున్నారు. ఆయన మృతి పట్ల పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.